అయ్యి వీళ్ళు పడుకో.
అరే అది దీపురా, గ్లాస్ కట్టండి, గ్లాస్ ప్యాకెట్ దీపు.
హాయ్ గైస్, హలో, నమస్తే, welcome my my channel. మేమైతే ప్రెస్ welcome, అందరూ రండి, చూడండి, నాతో పాటు మీరు కూడా చూసి ఆనందించండి.
Welcome back to my channel.
మేము ప్రజెంట్ అయితే మురుడేశ్వర టెంపుల్ దగ్గర ఉన్నాం. నైట్ వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. చెప్పాను,
ఏం బాగుంది, అంతే బాగుంది.
చెప్పు.
నాకు నిద్ర వస్తుంది, నేను అంత మూడ్లో లేను.
ఆహ్!
దా
హ్మ్. ఏంటిది?
డాడీ, నా బ్రౌన్ కలర్ పిల్ల.
ఆగరాదు కొంచెం సేపు. ఇదంతా టెంపుల్ వ్యూ. పక్కన బీచ్ ఉంది, సముద్రం ఉంది. చాలా అంటే చాలా రెయిన్బో కలర్స్‌లో అందంగా గుడి, గోపురం. దీనికి లిఫ్ట్ కూడా ఉంది. సో మార్నింగ్ ఎక్కాలి. ఇప్పుడైతే ఎక్కడానికి ఛాన్స్ లేదు, క్లోజ్ అయింది. మురుడేశ్వర ఆలయం గోపురం. ఇది ఆలయం చుట్టూ ఇది. మేము పార్కింగ్‌లో ఉన్నాం. హ్మ్. ఈ టెంపుల్ ఇంత అందంగా ఉంటదని నాకైతే తెలియదు. టీవీలో చూసి, చాలామంది యూట్యూబ్‌లో పెడితే చూసాను కానీ, చూసింది వేరేలా ఉంటుంది. లైవ్ చూస్తే మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. చూడటానికైతే రెండు కళ్ళు చాలట్లేదు. హ్మ్. శివాజ్ఞ లేనిదే చీమైనా కరవదంటారు కదా! సో, మనం ఏది చేయాలన్నా కూడా దేవుడి ఆజ్ఞ ఉండాలి. మాకైతే ఇక్కడికి రావడానికి ఈరోజు పట్టింది. వావ్!
పక్కన సముద్రం, పక్కన బీచు.
నువ్వు కూడా నా పక్కన పడుకో.
పడుకుంటా.
నాకు నిద్ర రావట్లేదు.
కొంచెం సేపు ఎప్పుడే వచ్చినాం కదా నాన్న, ఆగు. ఇంత మంచిది చూడాలి. మనం ఇంత దూరం వచ్చింది చూడటానికే కదా. ఎంత బ్యూటిఫుల్ ఉంది. ఇంతకుముందు నువ్వు ఇంకా ఇప్పుడు రెయిన్బో కలర్స్ ఉన్నాయి. ఇంతకుముందు ఒక్కో సింగిల్ సింగిల్ కలర్స్ వచ్చినాయి మేము వచ్చేటప్పుడు. సో ఆ కలర్స్ వచ్చిన దాకా చూపిస్తాను. ఎప్పుడైతే మొత్తం రెయిన్బో కలర్స్ ఉన్నాయి. మేము ఫస్ట్ వచ్చినట్టయితే వన్ వన్ కలర్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. టూ రెండు ఏనుగులు ఉన్నాయి ఎంట్రన్స్లో. వెనకాల చూపిస్తాను, రండి నాతో.
క్లోజ్ ఉందా టెంపుల్?
ఏంటిదిరా? ఇప్పుడైతే ప్రజెంట్ టెంపుల్ క్లోజ్ ఉంది. మేము ఇక్కడే పడుకుంటున్నాం.
అనుకుంది.
పడుకొని వీళ్ళిద్దరిని వన్ సైడ్ పడుకోబెట్టిపోయినా
ఎవరిని ఇక వండేటాక వండేటింది ఏం చేయాలి?
సాని పాపని సాని ఇటు పడుకోబెట్టు,
చాలా విషయాలు వండుకోరా.
మళ్ళీ మైరాగలేస్తే భయపడుతుంది.
ఇక అన్ని కూడా వండుకోమంటే వండుకుంటలేదు.
పడుకుంటుందిలే. దాన్నా చూద్దాం.
నా భయం అవుతుంది.
బెడ్షీట్ తీసుకపోవా?
అమ్మా, నాకు భయపడుతుంది.
ఎందుకు?
అలాగే వాళ్ళే.
ఇటు ఒక్క నిమిషం అమ్మ పడుకున్నా. చున్నీది ఆ బ్లాక్ది. ఏం చేస్తున్నావు?
పెడుతున్నా. ఏంటి?
కప్పొచ్చు కదా దుప్పటి తీసి.
అమ్మ,
ఏదైనా చున్నీ ఉంది
టెంపుల్లో కూడా నిద్ర వేయచ్చా అమ్మ?
దులుపు దులిపి సాని కప్పు.
టెంపుల్లో లోపల
ఇదేనన్నా మనం తీసి చూద్దాం.
అమ్మ, అటుపక్క చూద్దామా?
చూద్దాం.
కదా
అవి వెనకాల అది శివాయని చూపిద్దాం దా.
అంత బాగుంది.
మరి
అంటే మోడీ వచ్చి నీకేనా కదా? మోడీ పాట పాడుతుంది కదా మంగ్లీ.
మోగ్లియా? మంగ్లీయా? మంగ్లీని మోగ్లీ చేసినావా? మా ఇక్కడనే మంగ్లీ పాట తెచ్చింది.
కానీ అది వేరే లెక్క ఉంది కదా,
అంటే వీడియోలో ఒకలాగుంటుంది అన్న, మనం లైవ్ చూస్తున్నాం కదా, మనం డైరెక్ట్ చూస్తే ఇట్లా ఉంటుంది.
కానీ బ్లూ కలర్ కదా. ఈ మరి మనం వాటర్ మధ్యలో ఉంటే మనం ఏది
బా వాటర్ ఇక్కడ ఉందిరా బ్యాక్ సైడ్,
తెచ్చేద్దామా?
చూద్దాం ఆగరా. ఆహా,
ముందరేదో ఉంది.
అది గుడి, ఇది గోపురం. ఇక్కడ నుంచి వెళ్తాం.
బా
వాటర్ కాడికా? ఆ సౌండ్ వాటర్ సౌండే. అది మొత్తం సముద్రమే. ఇదంతా సముద్రమే. అదిగో షిప్పులు అవన్నీ.
చూద్దాం.
డాడీ వైఫై ఇటు దాకా రాదు. మళ్ళీ ఆడికి పోతే నాకు నెట్ రాకపోతే నేను చూస్తున్నా కదా. నీ ఫోన్ మొత్తం స్విచ్ ఛార్జింగ్ లేదు. నీ ఫోన్ ఛార్జింగ్ ఉంటే పర్లేదు కానీ. అదిగో
ఏంటి అది?
వాటర్
చూద్దాం రాదు అతను పోతున్నారు.
వాళ్ళే
ఉన్నా అమ్మ
బోట్ అన్ని బోట్సేరా. ఒక్క నిమిషం,
కనీసం చూసొద్దాం రా. వచ్చింది చూద్దాం కదా. డాడీ నీ ఫోన్ ఇవ్వాలా?
ఒక రెండు నిమిషాలు ఫోన్ ఇయ్యవా? ఇవి మనం వచ్చినప్పుడు సింగిల్ సింగిల్ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు మొత్తం ఒకటే కలర్ వచ్చింది. కలర్ చేంజ్ అవ్వట్లేదు మళ్ళీ చూపిద్దామంటే.
కొంచెం కొంచెం చేంజ్ చేసింది. మనమైతే మార్నింగ్ లేవాలి.
ఏంది?
ఒక నిమిషం ఇవ్వా, ఎప్పుడే ఇస్తావు?
ఓకే.
విశ్వ వస్తారేమో
లేడు, వాళ్ళ చెల్లె చెల్లెక్కడ కూర్చుంటాడు.
కూర్చోమని చెప్పిండ్రంటే కదా మామ.
వాళ్ళ పైన కూర్చుంటాడు రా. జాగ్రత్తగా చూసుకుంటాడు చెల్లెని.
అది దాటి వెళ్ళి చూద్దాం. అది బీచా అంటే మనం ఆడికి పోవచ్చా?
మార్నింగ్ నేను చెప్పలే మార్నింగ్ ఇక్కడ ఆడుకుందాం రా అని, అందుకే జల్దీ పోదాం రా అన్నది.
ఓహో పోదామా అట్లా?
ఇప్పుడు మనం మురుడేశ్వర మురుడేశ్వర బీచ్కి వచ్చినాం. ఇది బీచ్. ఇప్పుడు లోపలికి వెళ్ళ వెళ్దామా? ఇక్కడ చూద్దాం.
లోపల వెళ్దాం.
ఆహా
రామా అవి మా వాళ్ళు కొద్దిగా ఉన్నారుగా, మనం
వద్దు, ఇక్కడ చాలు. మామ వాళ్ళు పోతే మనం పోవాలని రూలా నాన్న? ఎంత చూసినావా నైట్ టైంలో అక్కడ పోనే పోవద్దు.
కొద్దిగా దగ్గర పోదాం.
కానీ ఇదంతా బ్యాడ్ స్మెల్ వస్తుందిరా. అక్కడ మనం గోవా బీచ్ ఉన్నంత నీట్నెస్ ఇక్కడ లేదు కదా.
ఎక్కడ పడితే అక్కడ పడేసుడు.
కానీ చూసినావా నైట్లో అలలు ఎట్లా వస్తాయో? అందుకే నైట్ టైంలో సముద్రం దగ్గరికి రావద్దు అంటారు.
నైట్ టైంలో డార్క్నెస్ ఎక్కువ ఉంటుంది.
కాదు, నైట్ టైంలో సముద్రుడికి కోపం ఎక్కువ ఉంటుందంట.
ఏంది?
సముద్రుడికి కోపం ఎక్కువ ఉంటుందో లేకపోతే ఏమో అంటారా, భయంకరంగా వస్తుంది అలలు.
ఎందుకంటే
ఏమో అమ్మ నాకు కూడా తెలియదు.
చూసావా రెయిన్బో కలర్గా ఉంది టెంపుల్. అమ్మ కొండ
ఉమ్. మరి ఇప్పుడు మనం చూసిన ఆ ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగి అదే దండాలు దాటే జంగముడా.
అండపడు శంకరుడు అదేనా? ఆ? అమ్మా మరి అంతగా లేదు, బ్లూ కలర్గా ఉండాలి, నీళ్ళు ఉండాలి.
ఇందాక బ్లూ కలర్ వచ్చింది. మన మార్నింగ్ చూస్తే వేరేలా ఉంటుంది. ఇప్పుడు నైట్ టైం వ్యూ కాబట్టి ఇలా ఉంది.
ఆహా శివుడు
లోపల పోయి చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు మనం ఇప్పుడు నైట్ చీకట్లో ఏం కనిపిస్తుంది?
అంటే ఈ ఇప్పుడు కొద్దిగా దూరం ఉన్నాయి కదా, మనం ఎంత దూరం ఉన్నా ఆ వాటర్ శాఖం పోతాయా?
నాగాభరణ్ హాయ్ అండి, హలో. ఆ, ఉమ్, ఉమ్.
ఆ? ఎందుకు?
నంది వాహనుడా, కేదారనాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, బోలా శంకర, శ్రీకాళేశ్వర, ఓంకారేశ్వర, మహారాజా రాజేశ్వర, ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జంగాలు దాటే జంగముడా, కంటాని కరలాన మోసినోడా, కంటి చూపుతో సృష్టిని ఏలినోడా, ఆది ఆది అందాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు ఏలేటోడా, నాగాభరణుడా, నంది వాహనుడా.
త్రీ నైన్ ఆది బాగా అమ్మ వెళ్దాం.
అమ్మా లోపల కూడా పడుకోవచ్చు కదా మనం.
పడుకో.
ఇక్కడ ఇక్కడ వేసుకున్నాం.
మరి ఇప్పుడు ఎప్పుడు లోపల వేసుకున్నాం కదా.
చూద్దాం పా, ప్లేస్ ఉందమ్మా.
నేను అనుకో కాకు
ఇక్కడ లేపుతున్నారు, ఆడ పో లేవాలేమో.
అవు లోపల పడుకోవటానికి
ఉమ్,
ప్లేస్ ఉందా?
ఏమో చూద్దాం. చాలా మంది స్నానాలు చేసి బట్టలు కూడా ఏడేసుకురుగా.
వేసుకుందా మా డాడీని? ఇంకో ఇక్కడనే ఉందా
మనం యాదగిరిగుట్టలో ఇట్లా పడుకునేది, మళ్ళీ ఇక్కడ పడుకుంటున్నాం కదా.
డాడీ? మా డాడీ
లోపల అందరు పడుకురు మంచిగా, ఎక్కడ పడితే అక్కడ. మనం కూడా లోపల పడుకోవచ్చు కావచ్చు.
డాడీ
మీ డాడీ కూడా బీచ్ దగ్గర పోయిండు.
నీకు
ఎందుకు దగ్గు వస్తుంది?
డాడీ లోపల పడుకుందాం రా.
నైన్ నైన్.